ఇక్కడ Qatar దేశంలో bikanerwala అనే రెస్టారెంట్లో ఉత్తరాది వంటలు అలాగే దక్షిణాది వంటలు, అదేనండి north Indian food, south Indian food దొరుకుతున్నాయి. పైకి ఎగరేస్తూ నూడిల్స్ను ఫ్రై చేస్తూ భలే చేస్తున్నారు కదా. bikanerwala అనే రెస్టారెంట్ దగ్గరలోకి వచ్చేసాం. ఇంకా ఇక్కడ ఇంగ్లీష్తో పాటు అరబిక్లో కూడాను bikanerwala అని కూడా పేరుంది. రెస్టారెంట్లోకి వచ్చిన తర్వాత కాస్త ఆశ్చర్యం వేసిందండి, ఎందుకంటే ఇక్కడ చాలా జనాలు ఉన్నారు. అంటే ఇక్కడ Qatarలోని రెస్టారెంట్స్లో జనాలైతే ఉంటారు, కానీ మరీ ఇంత ఎక్కువ మందినైతే ఇప్పుడే మొదటిసారి చూడటం. ఇదిగోండి ఇక్కడ మెనూ కార్డు కూడా ఉంది. ఇక్కడ మెయిన్ కోర్స్, స్నాక్స్, డెజర్ట్స్ అన్నీను ఇక్కడ చదువుకొని మనకు కావాల్సినవి ఇక్కడే బిల్ పే చేసేసి వెళ్ళి కూర్చుని తినాలి. కౌంటర్లో నేపాలీ అమ్మాయి ఉంది. ఇక్కడ స్టాఫ్ నీలం రంగు యూనిఫామ్లో ఉన్నారు. ఇక్కడ ఏంటి ఇంత పెద్ద పెద్ద ప్యాకెట్స్ ఉన్నాయంటే స్వీట్స్, స్నాక్స్ అన్నీ కలిపి ఒక పెద్ద బాస్కెట్లా తయారు చేసి అమ్ముతున్నారు. ఇది ఇంచుమించుగా రెండు వేల ఐదు వందల రూపాయల పైన ఉంటుంది. మనం ఇంటికైనా తీసుకోవచ్చు, లేదంటే ఎవరైనా ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఇవ్వడానికైనా బాగుంటుంది కదా. అంటే వాళ్ళకు కూడాను స్వీట్స్ కానీ స్నాక్స్ కానీ తినాలనే ఇంట్రెస్ట్ బాగా ఉంటే వాళ్ళు బాగా ఇష్టపడతారు. ఈ bikanerwala restaurants పంతొమ్మిది వందల ఐదులో మొదలయ్యాయట. ఇక్కడ రాశారు కదా, good mood is sponsored by Bikanerwala since nineteen zero five అని. Rajasthanలోని బికనీర్లో లాల్ చంద్ అగర్వాల్ అనే ఆయన చిన్న స్వీట్ షాప్ పెట్టుకుని స్నాక్స్, స్వీట్స్ అమ్ముతుండేవారట. టేస్ట్ బాగుండడంతో చుట్టుపక్కల వాళ్ళు వచ్చి బాగా కొనేవారట. లాభాలు బాగా వస్తుండటంతో ఢిల్లీలో మొదలు పెడదామని ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఢిల్లీకి వెళ్లి మొదలు పెట్టారట. వాళ్ళ నానమ్మలు తాతల దగ్గర నేర్చుకున్న వంటల తాలూకా సీక్రెట్స్ ను ఉపయోగించి స్వీట్స్, స్నాక్స్ తయారు చేస్తుంటే ఢిల్లీ వాళ్ళకు కూడా నచ్చాయట. అందులోనూ ముఖ్యంగా పెసరపప్పు హల్వా, బికనీరి భుజియా, కాజు కత్లీ వంటివైతే బాగా ఇష్టపడేవారట. ముందు షాప్ పేరైతే బికనీర్ నమ్కీన్ భండార్ అని మొదలుపెట్టినా కానీ ఢిల్లీ వాళ్ళకైతే వీళ్ళ వంటలన్నీ నచ్చేసి బికనీర్ వాలా అని పిలిచేవారట. ఇంకా ఈ పేరేదో బాగుందని ఇంకా బికనీర్ వాలా అనే షాప్ పేరు పెట్టుకున్నారు. అప్పటి నుంచి ఇంకా వీళ్ళ షాప్కి అయితే ఇంకా అడ్డే లేదు. దేశంలోని ఎన్నో బ్రాంచెస్ ఉన్నాయి. అంతేకాకుండా బయటకు కూడాను విదేశాల్లో కూడాను ఏర్పాటు చేశారు. Qatar దేశంలో కూడాను వీళ్ళు ఈ మధ్యనే మొదలు పెట్టారు. ఉన్న స్వీట్స్ అయితే చాలా బాగున్నాయి కదండి, నోరూరిస్తున్నాయి. అసలు ఇక్కడ ఒక పెద్ద ఇండియన్ సూపర్ మార్కెట్ ఉండేది. ఆ షాప్ ఏమో ఇదే వీధిలోని ఇంకొక పెద్ద షాప్ లోకి మారిపోయారు. ఖాళీ అయిపోయిన ఇక్కడేమో bikanerwala restaurant పెట్టారు.
మామూలుగా restaurant అంటే బిర్యానీలు, కూరలు, చపాతీలు ఇలా రకరకాలు ఉంటాయి కదా. అమ్మితే కొన్ని రకాల స్వీట్స్, స్నాక్స్ మాత్రమే అమ్ముతారు. కానీ ఇక్కడ మాత్రం ఎన్ని రకాల స్వీట్స్, స్నాక్స్ ఉన్నాయంటే చాలా ఉన్నాయండి. ఇక్కడికి వచ్చి టిఫిన్లు కానీ భోజనాలు కానీ చేసిన తర్వాత ఇంటికేమో స్వీట్స్, స్నాక్స్ కొనుక్కుని పట్టుకెళ్ళొచ్చు. అందుకనేమో ఇక్కడ చాలా జనాలు అయితే మాత్రం బాగా ఉన్నారు. ఇక్కడ ఎన్ని రకాల స్వీట్స్ ఉన్నాయి కదండి. మీకు ఏ స్వీట్ అంటే ఇష్టం? అంటే మన వైపు కనిపించే స్వీట్స్తో పాటును చాలా రకాలైతే ఇక్కడ ఉన్నాయి. రస్మలై కూడా ఉందండి. ప్రపంచంలో చాలా బాగుండే స్వీట్స్లో రస్మలైకి సెకండ్ ప్లేస్ వచ్చిందట. ఇక ఆర్డర్ ఇచ్చిన ఫుడ్ని ఎలా తయారు చేస్తున్నారో చూద్దాం పదండి.
ఆర్డర్ రెడీ అయిపోతే బెల్ కొడతారు. అప్పుడు వెయిటర్ వెళ్ళి అవి ఏ టేబుల్ వాళ్ళు ఆర్డర్ ఇచ్చారో అక్కడికి తీసుకువెళ్ళి సర్వ్ చేస్తారు. మామూలుగా రెస్టారెంట్స్లోనైతే మనకి ఇలాగ వంట చేసేట వాళ్ళు ఎక్కువగా కనిపించరు కదండి. లోపల ఉన్న వంటగదిలో తయారు చేస్తే వెయిటర్స్ లోపలికి వెళ్ళి తీసుకొచ్చి సర్వ్ చేస్తారు. కానీ ఇక్కడ ఈ రెస్టారెంట్లో మాత్రం వంట వాళ్ళు ఎలా తయారు చేస్తున్నారు అనేది మనం వెళ్ళి చూడొచ్చు. ఇక్కడ ఇలా గ్లాస్ ఉంది కాబట్టి వాళ్ళు మనకి కనిపిస్తుంటారు ఎలా తయారు చేస్తున్నారు అనేది. చోలే బతురా బాగా పొంగాయి కదా. ఇక్కడ షెఫ్లు కూడా యూనిఫామ్ వేసుకున్నారు, దానిపై అప్రాన్ కట్టుకుని తలపై క్యాప్ పెట్టుకున్నారు. ఇలాంటి రూల్స్ అన్ని ఇక్కడ బాగా పాటించాలి. కొందరైతే మాస్క్ కూడాను వేసుకున్నారు. అలాగే ఇక్కడ సర్వ్ చేసే వెయిటర్స్కి ఒక యూనిఫాము, క్లీనింగ్ చేసే వాళ్ళకు వేరే యూనిఫామ్ ఉంది. కొన్ని రెస్టారెంట్స్లో అయితే ఎవరైతే తెచ్చి టేబుల్ మీద పెడతారో వాళ్ళే వచ్చి తర్వాత మళ్ళీ క్లీన్ చేస్తుంటారు కదా. ఇక్కడైతే మాత్రం వేరే వేరేగా ఉన్నారు. పెద్ద లోతైన కళాయిలోని నూడిల్స్ తయారు చేస్తున్నారు. నూడిల్స్ కానీ ఫ్రైడ్ రైస్ కానీ హై ఫ్లేమ్లో మంట పెట్టి తయారు చేస్తే స్మోకీ ఫ్లేవర్తో బాగుంటుంది. ఎక్కడో చైనాలో తయారైన నూడిల్స్ అయితే ఇప్పుడు మన దేశంలో కూడా చాలామందికి ఇష్టం.
మీకు కూడాను నూడిల్స్ అంటే ఇష్టమా అండి? ఏ ఫ్లేవర్ ఇష్టం?
ఏ రెస్టారెంట్ నేను క్లిక్ అవడానికి కారణం వంట వాళ్ళే కదండి. మనం ఆర్డర్ చేసిన ఫుడ్ బాగుందంటే ఇంకా మన ఫ్రెండ్స్కి చెప్తాం, రిలేటివ్స్ చెప్తాం పలానా రెస్టారెంట్లో ఫుడ్ చాలా బాగుంటుందని. కానీ రెస్టారెంట్లో వంట వాళ్ళు సరిగ్గా చేయకపోతే మాత్రం రెండోసారి అక్కడికి వెళ్ళాలనిపించదు కదా.
పాపిడి చాట్, సమోసా చాట్, రగడా పట్టీస్ లాంటివి ఇక్కడ తయారు చేస్తున్నారు. ఇక్కడేమో నాన్స్, కుల్చా లాంటివి ఇక్కడ తయారు చేస్తున్నారు. చకచకా తయారు చేసి వేడిగా ఉన్న తండూరులో అంటిస్తున్నారు. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటారు కదండి. అలాగా ప్రతిరోజు ఒకే పనిని చేస్తుంటే నాళ్ళకి ఖచ్చితంగా చాలా బాగా చేస్తాం ఆ పనిని. ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క వంటలో ఎక్స్పర్ట్స్ లా ఉన్నారు. ఆలు కుల్చా, మసాలా కుల్చా వాటి కోసం కూడా ఇక్కడ స్టఫింగ్ రెడీ పెట్టుకున్నారు. వీళ్ళు ఇక్కడ ఇలా గ్లాస్ పెట్టడం వల్ల మనకి లోపల ఎలా తయారు చేస్తున్నారు అనేది చూడటం అయితే అయ్యింది.
ఈ bikanervala రెస్టారెంట్స్ మొత్తం మన ఇండియాలో అరవై పైగా ఉన్నాయి. వేరే దేశాల్లో అయితే Canada, Nepal, New Zealand, Qatar, Singapore, U A E, Dubai, Abu Dhabi, అమెరికాలో అయితే ఉన్నాయి. సన్నటి పుల్లలతోని లోపలున్న రోటీని భలేగా బయటకు తీస్తున్నారు.
మేమైతే ఒక నార్త్ ఇండియన్ థాలీ, ఇడ్లీ వడ, సమోసా చాట్ అయితే ఆర్డర్ ఇచ్చాం. అన్ని టేస్ట్లు అయితే బాగున్నాయి. కానీ వడ చట్నీల్లో మాత్రం ఇంప్రూవ్ అవ్వాలనిపించింది. స్వీట్స్లో అయితే చంద్రకళ, అలాగే మ్యాంగో సమోసా అటు ఇది బాగున్నాయి. రేట్లు అయితే మిగతా రెస్టారెంట్స్ మీద కాస్త ఎక్కువగానే అనిపించాయి. స్నాక్స్కి అయితే ఇక్కడ బికనో అనే పేరుతోని మనకి వైపు కూడా దొరుకుతుంటాయి కదండి ఆ స్నాక్స్ ఇవన్నీ. కానీ ఏదైనా ఒక షాప్ మొదలుపెట్టినప్పుడు మొదట్లో కాస్త ఇబ్బందిగా అనిపించి నష్టాలు వచ్చినా కానీ వదలకుండాను అలా పట్టుదలగాను ప్రయత్నిస్తూ ఉంటే ఆ షాప్లోనే నిలదొక్కుంటాం. అలాగే మరికొన్ని బ్రాంచెస్ కూడా మొదలు పెట్టుకోవచ్చు కదండి. కాకపోతే ఎప్పుడన్నా క్వాలిటీ అనేది మాత్రం మంచిగా మెయింటైన్ చేయాలి.
కొంత పేరు వచ్చిన తర్వాత కొందరైతే మాత్రం ఎవరు చూస్తారని కొంచెం తక్కువ రకంవి వాడుతుంటారు. అలా కస్టమర్స్ని మోసగించడం మాత్రం చాలా తప్పు. స్నాక్స్లో మీకు ఇష్టమైన స్నాక్స్ ఏంటండి? మన వైపు జంతికలు, చేగొడలు, చుప్పులు, చెక్కలు లాంటివి దొరుకుతుండే కదా. వీళ్ళేమో భుజియా, మాత్రి లాంటివి అమ్ముతున్నారు. గ్లోబలైజేషన్ వల్ల మాత్రం మొత్తానికి అందరూ అన్ని రకాల టేస్ట్లు చూసే అవకాశం అయితే వచ్చింది కదా. ఇక్కడ ఫ్రిడ్జ్లోని మిల్క్ షేక్స్ ఉన్నాయి, కూల్ డ్రింక్స్, వాటర్ అన్ని అమ్ముతున్నారు.
ఒకప్పుడు
ఒకప్పుడు బయట తినడం అనే కాన్సెప్ట్ అయితే చాలా తక్కువ ఉండేది. ఏదో వేరే ఊరు వెళ్ళినప్పుడు తినేవారు, కానీ ఉన్న ఊర్లోనే తినడం అనేది చాలా తక్కువ.
కానీ
ఇప్పుడైతే మాత్రం ఎక్కడ టేస్టీ ఫుడ్ దొరుకుతుందా అని వెతుక్కుంటూ వెళ్ళి మరీ తింటున్నాం. ఇండియన్ సూపర్ మార్కెట్ అని చూసారు కదండి. ఇంతకు ముందు ఆ bikanervala restaurant లోనే ఇండియన్ సూపర్ మార్కెట్ ఉండేది. దాన్ని ఇప్పుడు ఇక్కడికి పెద్ద షాప్ లోకి షిఫ్ట్ చేశారు.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన madhavi muchatlu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయగలరు. నేను కొత్త వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరందరూ ఎప్పుడూ బాగుండాలి.